Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దైవాన్ని ఏ పుష్పాలతో పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో, ఏ పత్రాలతో పూజిస్తే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇష్టదైవానికి ప్రత్యేకమైన పుష్పాలతో, ప్రత్యేకమైన పత్రాలతో పూజ చేయటం ద్వారా అద్భుత ప్రయోజనాలు కలుగుతాయని సంప్రదాయ గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. ఎవరైనా ఉద్యోగం తొందరగా రావాలంటే జాజి పూలతో దైవాన్ని పూజించాలి. జాజి పూలతో పూజ చేస్తే ఉద్యోగం తొందరగా వస్తుంది, ఉద్యోగపరంగా ప్రమోషన్లు తొందరగా వస్తాయి. సంపంగి పూలతో పూజ చేస్తే శత్రు బాధలు తొలగిపోతాయి. అయితే సంపంగి పూలతో శివుణ్ణి మాత్రం పూజ చేయకూడదు. సంపంగి, మొగలి ఈ రెండు శివ పూజకు మాత్రం వినియోగించకూడదు. మిగతా దేవీ దేవతలు ఎవరినైనా సంపంగి పూలతో పూజ చేసుకుంటే శత్రు బాధలు తొలగిపోతాయి. అలాగే కాలసర్ప దోషాలు జాతకంలో ఉంటే ఆ దోషాలు పోవాలంటే పారిజాత పుష్పాలతో పూజ చేస్తూ ఉండాలి. వీలైనప్పుడల్లా ఒక పారిజాత పువ్వు పెడుతూ ఉంటే పూజ గదిలో కాలసర్ప దోషాల తీవ్రత తగ్గుతుంది. పద్మ పుష్పాలతో పూజ చేస్తే శ్రీమంతులు అవుతారు, ధనపరంగా బాగా ఎదుగుతారు. అలాగే గన్నేరు పూలతో పూజ చేయటం ద్వారా సాహిత్య రంగంలో రాణిస్తారు. కవులకు చాలా మంచిది, కల్పనా శక్తి పెరుగుతుంది. విద్యార్థులకు కూడా చాలా మంచిది. గన్నేరు పూలతో కవులు, విద్యార్థులు ఎక్కువ దైవాన్ని పూజిస్తే వాళ్ళ రంగంలో బాగా రాణిస్తారు. అలాగే మల్లెపూలతో పూజ చేస్తే శారీరక మానసిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా పొద్దుతిరుగుడు పూలతో పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా తెల్ల జిల్లేడు పూలతో పూజ చేస్తే దానివల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కొంతమందికి చాలా కాలంగా ఒక హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, కారణం తెలియని హెల్త్ ప్రాబ్లం ఉంటుంది, లాంగ్ టైం హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. అవన్నీ పోవాలంటే తెల్ల జిల్లేడు పూలతో పూజ చేయాలి. అలాగే తుమ్మి పూలతో దైవాన్ని పూజిస్తే భగవంతుడి మీద భక్తి పెరుగుతుంది. క్రమక్రమంగా రోజు రోజుకి భక్తి పెరగాలంటే తుమ్మి పూలతో పూజ చేయాలి. నందివర్ధనం పూలతో పూజ చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. మనసులో ఉన్న అలజడి, ఒత్తిడి, అశాంతి మొత్తం కూడా తొలగిపోతాయి. ఇలా ఒక్కొక్క రకం పుష్పంతో పూజ చేస్తే ఒక్కొక్క రకం ప్రయోజనం చేకూరుతుంది. అలాగే కొన్ని పత్రాలతో కూడా దైవాన్ని పూజించవచ్చు. దైవాన్ని ఎప్పుడైనా సరే అగ్ని పురాణం ప్రకారం దవనంతో పూజించినట్లయితే కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రతి పనిలో లాభం చేకూరుతుంది. పుష్పాల మధ్యలో దవనం కట్టి, దవనం కట్టిన పుష్పమాలిక దైవానికి సమర్పిస్తే కార్యసిద్ధి, పనుల్లో లాభము కలుగుతాయి. అలాగే మరువం కూడా చాలా గొప్పది. మరువం ఇష్టదైవానికి సమర్పిస్తే జాబ్ పరంగా ప్రమోషన్లు తొందరగా వస్తే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. శాశ్వత పదవీ యోగం ఉంటుంది. బ్రహ్మాండమైన పదవీ యోగం, అద్భుతమైన స్థాయి ఉద్యోగంలో లభించటం, ఇవన్నీ కూడా మరువం దైవానికి సమర్పిస్తే కలుగుతాయి. అలాగే దైవానికి జమ్మి ఆకులతో పూజ చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, నరాల సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. బిల్వదళాలతో దైవానికి పూజ చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. సప్తమ శని దోషం, అష్టమ శని దోషం నుంచి కూడా బయటపడచ్చు. అలాగే కుశలు అంటే దర్భలతో దైవాన్ని పూజిస్తే గ్రహణ దోషాలు తొలగిపోతాయి. అంటే సూర్యుడు కానీ చంద్రుడు కానీ సర్పాలతో, రాహుకేతువులతో జాతకంలో కలిసినప్పుడు గ్రహణ దోషాలను ఉంటాయి. వీటి వల్ల జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఎప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉంటుంది. మానసిక అశాంతి ఉంటుంది. ఇవి తొలగిపోవాలంటే గ్రహణ దోషాలు తొలగిపోయి జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళటానికి, మనశ్శాంతి లభించటానికి, సూర్యుడు చంద్రుడు జాతకంలో స్ట్రాంగ్గా అవ్వటానికి కుశలు దర్భలతో దైవాన్ని పూజించాలి. ఇలా ఒక్కొక్క రకం పుష్పంతో ఒక్కొక్క రకం పత్రంతో దైవాన్ని పూజించండి, సమస్త శుభాలు చేకూరతాయి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు, వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.